ఇది యాంటిక్ లక్ష్మి కాసు అంటారు మేడం. ఇది antique నక్షి వర్క్ అన్నమాట.
Aunty okay
ఇది పీకాక్ డిజైన్ వస్తుంది. ఇది కొంచెం కొంచెం బ్లాక్ పాలిష్ అన్నమాట.
okay
ఇది కొంచెం
okay okay okay
ఇది అనేది మీకు వెయిట్ థర్టీ ఫైవ్ గ్రామ్ లోనే వస్తుంది.
ఓ
Thirty five grams only, light weight.
దానిలో హాఫ్ ఉంది, జస్ట్ థర్టీ ఫైవ్ గ్రామ్స్ అంట.
Hello
ఓకే,
చూడండి మీరు ఎంత లైట్ వెయిట్ ఉంది, చేతిలో పెట్టుకోండి.
అసలు పట్టుకున్నట్టే లేదు. ఓకే,
హెవీ కనిపిస్తుంది కానీ వెయిట్ తక్కువ. ఇది థర్టీ ఫైవ్ గ్రామ్ లోనే వస్తుంది అనమాట.
అస్సలు వెయిటే లేదు, బట్ ఇంత హెవీగా కనిపిస్తుంది.
హెవీ కనిపిస్తుంది.
అండ్ ఇంకొకటి చూడండి,
పీకాక్ డిజైన్ ఇది, పీకాక్ మంచి వర్క్. ఇది పోటా స్టోన్స్ మేడం, పోటా స్టోన్స్ అంటారు ఇది మీకు.
మనకి కాసుల పేరు అంటే ఓన్లీ ఇవి వచ్చినవే చూస్తాము. ఇక్కడ చూడండి, కొంచెం మార్చి యూనిక్ గా ఒక యూనిక్ స్టైల్ కూడా కనిపిస్తుంది. పికాక్స్,
పీకాక్ డిజైన్ అనమాట.
అటు ఇటు ఒక ఫోర్ పికాక్స్ డిజైన్ ఒకటి యాడ్ చేశారు. అండ్ ఇక్కడ మ్యాంగో అండ్ పికాక్ స్టైల్లో ఇంకొక టూ లేయర్స్ ని ఫిక్స్ చేశారు.
టూ లేయర్స్ ఇచ్చారు. ఇదే పీకాకే మేడం, దాని పక్కకి మీకు లక్ష్మీ కాసు, లక్ష్మీ కాసు వస్తుంది అనమాట.
సో ఇది కూడా బాగుంది.
ఓకే, ఇది లక్ష్మీ కాసు, ఇది కూడా లక్ష్మి.
ఓకే
ఇది మీకు ఫార్టీ ఫోర్ గ్రామ్ లోనే వస్తుంది మేడం. కొంచెం త్రీ బై ఫోర్ అనమాట లెంత్ అనేది. ఇది అంత లాంగ్ లేదు, అంత షార్ట్ లేదు, త్రీ బై ఫోర్ అంటారు ఇది.
ఓకే ఓకే కొంతమంది లాంగ్ ఇష్టపడని వాళ్ళకి ఇది కొంచెం బెటర్ చాయిస్ అనమాట.
ఇది వాళ్ళకి
ఇంకో డిజైన్ కూడా వాటితో పోల్చుకుంటే కొంచెం చిన్న చిన్నగా ఉంది.
ఇది కొంచెం సైజ్, ఇది స్టోన్స్ పోటా స్టోన్స్ అంటారు మేడం. ఇది కొంచెం పెద్ద సైజ్ అన్నమాట.
లోటస్ స్టోన్స్. ఓకే,
మంచి లుక్ కనిపిస్తుంది. వెయిట్ తక్కువలోనే వస్తుంది, ఫార్టీ ఫోర్ గ్రామ్ లోనే వస్తుంది అనమాట. ఇది టూ లేయర్స్ వచ్చి ఇది కాసులు అంటే కొంచెం స్మాల్ సైజ్ అని కాసులు వచ్చింది.
ఇది కూడా చూడండి, టూ లేయర్స్ ఇచ్చి మధ్యలో స్టోన్స్ ఇచ్చారు. ఓకే ఓకే
ఈ పీకాక్ డిజైన్ వచ్చింది, చాలా లుక్ బాగుంటుంది పెట్టుకున్న మంచిగా లుక్ అనేది.
ఓకే అండ్ ఇక్కడ కూడా ఏదో
ఇది నక్షి వర్క్ అని మేడం, ఇది నక్షి వర్క్, ఇది యాంటిక్ పాలిష్ నక్షి వర్క్ చేసేసారు అన్నమాట.
ఓకే ఓకే యాక్చువల్లీ ఇది చైన్ మోడల్ కూడా బాగుంది.
చాలా లైట్ వెయిట్ అండి. చైన్ మోడల్ వేరే మీకు ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ రావచ్చు బ్యాక్ చైన్.
ఓకే ఓకే ఇది ఎంత అన్నారు వెయిట్?
ఫార్టీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ తో కాసుల పేరు, ఇంత పెద్ద హెవీ కాసుల పేర్లు. ఓకే, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా వావ్,
ఇది మేడం స్టోన్స్ లో వస్తున్నాయి. ఇది రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అన్నమాట. ఇది మీకు seventy four గ్రాములు వస్తుంది మేడం.
okay, seventy four grams.
ఇది నక్షి వర్క్, యాంటిక్ డిజైన్,
Okay, ఇది వాటితో పోలిస్తే ఇంకొంచెం వెయిట్.
చాలా బాగుంది. దీనిలో మీకు గోల్డ్ దాంట్లో స్టోన్స్ ఫిట్టింగ్ ఉంది అనమాట. ఈ స్టోన్ పైన మీకు గోల్డ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి, ఎంత చాలా బాగుంది ఇది.
అవును కదా, జనరల్ గా మనం స్టోన్స్ కి మళ్ళీ స్టోన్స్ పైన వేయడం అనేది ఎప్పుడు చూడం. ఇక్కడ చూడండి, మళ్ళీ గోల్డ్ ఒక డిజైన్, స్టోన్స్ పైన మళ్ళీ గోల్డ్ డిజైన్.
ఈ స్టోన్స్ పైన డిజైన్ డిజైన్ వచ్చేస్తుంది, డిజైన్ అనమాట.
వావ్,
పెట్టుకోగానే చాలా లుక్ హెవీ కనిపిస్తుంది. సెవెంటీ ఫోర్ గ్రాములు వస్తుంది. ఈ రూ ఈ రూబీ స్టోన్స్ అంటారు మేడం.
ఇది సెవెంటీ ఫోర్ గ్రామ్స్ అంట.
ఇది లుక్ అనేది చాలా మంచిగా ఉంటుంది.
ఓకే ఓకే, ఇది కూడా టూ లేయర్స్ లో ఇచ్చారు.
ఓకే,
ఇంకొకటి ఇది మ్యాంగో మ్యాంగో స్టైల్ ఒకటి, అండ్ ఇంకో ఇంకొక లేయర్ వచ్చేసి స్టోన్స్, రెడ్ కలర్ స్టోన్స్ దాంతో ఒకటి వచ్చింది.
టూ లేయర్స్ సైజ్ వచ్చింది, మ్యాంగో స్టైల్ ఇచ్చేసారు.
Nice.
ఇది చూడండి మేడం, చాలా light weight gold polish, gold polish తోని తయారు చేశారు.
Okay, gold polish
ఇది మీకు ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్లోనే వస్తుంది, లాంగ్ లెంత్ ఇది Fifty eight, చాలా లైట్ వెయిట్ ఇది.
fifty eight grams. Okay okay, ఇందాక చూపించింది మీరు సెవెంటీ ఫోర్ ఎంతో అన్నారు.
అవును, దానికైతే తక్కువ వెయిట్ మేడం, కొంచెం లాంగ్ లెంత్ కూడా ఉంది, లాంగ్ ఉంది,
ఓకే, ఇది ఇంకా లాంగ్ ఉంది, ఇంకా హెవీ లుక్ కూడా ఉంది, కానీ దానికన్నా ఇది తక్కువ వెయిట్.
తక్కువ వెయిట్.
ఓకే, ఇది చూడండి, ఇది ఇంకా యూనిక్ గా కనిపిస్తుంది.
ఇది యూనిక్ డిజైన్ అనమాట. ఇది చాలా లుక్ బాగుంటుంది.
టూ లేయర్సే కాకుండా మధ్యలో మళ్ళీ mango style
టూ లేయర్స్ మధ్యలో mango design plus peacock design madam. మధ్యలో ఒక మ్యాంగో డిజైన్ వచ్చింది, దీని మధ్యలో పీకాక్స్ వచ్చింది.
పీకాక్స్ కి మళ్ళీ మధ్యలో లీవ్స్ ఒకటి వచ్చింది.
ఇది న్యూ డిజైన్, ఇది లక్ష్మీ కాసులు.
And green and red colour stones ఒకటి, ఆనెక్స్.
ఇది ఆనెక్స్ కలర్ స్టోన్స్ అన్నమాట, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది, చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా బాగుందండి. ఓకే, మామూలుగా మనం కాసుల పేరు అంటే ఒకసారి డిఫరెన్స్ చూడండి, ఇవి చూడం మనం. ఇదే చిన్న చిన్న స్టోన్స్ టైప్ గోల్డ్ ఏమంటారు వీటిని,
ఆనెక్స్ స్టోన్స్, ఇది gold balls, Balls తోని తయారు చేశారు ఇది.
ఇవి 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 gold ball. ఈ గోల్డ్ బాల్స్ అనేవి వేసి అది కూడా కొంచెం యూనిక్ గా కనిపిస్తుంది, అదొక కొత్త లుక్ బాగుంది. ఓకే ఓకే, ఇంకా ఉన్నాయా కాసుల పేర్లు?
ఉన్నాయి మేడం చాలా.
చాలా డిజైన్స్ వచ్చేసినాయి అంటే ఈ వీక్. చూద్దాం చూద్దాం. Wow,
ఇది థ్రెడ్ తోని అటాచ్ ఉంటుంది మేడం, డోరీస్ తోని.
okay,
ఇది మీకు light weight fifty one gram లోనే వస్తుంది madam, Fifty one grams వస్తుంది.
fifty one grams. Okay okay
ఇది ఎంబ్రాయిడ్ స్టోన్స్ అనమాట మేడం. ఇది ఎంబ్రాయిడ్ స్టోన్స్ తోనే వస్తుంది. లుక్ అనేది చాలా చైన్ టైప్ మోడల్ ఇది, Flexible అవుతుంది, ఓన్లీ ఇట్లా ఫ్లెక్సిబుల్ అవుతుంది అనమాట,
okay okay. So only ఇది కాసుల పేర్లా కాకుండా ఏదో కొంచెం పెద్ద హారంలా కూడా కనిపిస్తుంది, అలా కూడా యూజ్.
హారం లాగా కనిపిస్తుంది ఇది. ఇది ఫ్లెక్సిబుల్ అనమాట.
ఓకే, ఈ స్టోన్స్ కూడా కొంచెం
ఎంబ్రాయిడ్ స్టోన్స్ మేడం ఇవి, నేచురల్ స్టోన్స్, లుక్ చాలా బాగుంటుంది.
చూడడానికి స్టోన్స్ అలా స్టోన్ I mean ఆ షేప్ అలా లేదు, అది ఒక బాల్ షేప్ లా కనిపిస్తుంది మీరు సరిగ్గా చూస్తున్నట్లయితే.
బాల్ బాల్ షేప్ లాగా వచ్చింది అది, చాలా బాగుంది. లైట్ వెయిట్ లోనే వస్తుంది మేడం ఇది, చైన్ టైప్ మోడల్ అనమాట.
చైన్ టైప్ ఫ్లెక్సిబుల్ అవుతుంది ఇది చూడండి,
ఫ్లెక్సిబుల్ చేసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్ అవుతుంది ఇట్లా.
ఫ్లెక్సిబుల్ గా ఉంది. ఇప్పుడు మనం వెనకాల గోల్డ్ వేసుకోవాలన్నా గోల్డ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు కదా చైన్.
గోల్డ్ కావాలంటే గోల్డ్ బ్యాక్ చైన్ పెట్టుకోవచ్చు మేడం. దీనికి టూరిస్ట్ అనేది అటాచ్ చేసి ఇచ్చారనమాట.
ఓకే ఓకే,
ఓకేనా?
ఓకే,
లైట్ వెయిట్ లో హెవీ లుక్ అన్నమాట.
ఇది కూడా బాగుందండి.
ఇది పగడ ముత్యంతో కాసుల మాల వచ్చినాయి. ఇది కొత్త కలెక్షన్ డిజైన్.
ఓకే,
ఈ కాసులు రెగ్యులర్ అంటే ఓల్డ్ ఓన్లీ గోల్డే వస్తుంది.
ఇవేనా పగడ ముత్యం అని అంటున్నారు ఇవా?
ఇది పగడం ముత్యం మేడం. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది ఇది.
చూడండి, ఇదేదో పగడ ముత్యం అంట, ఫ్లవర్ డిజైన్.
ఇది వెయిట్ కూడా తక్కువనే, కొంచెం షార్ట్ షార్ట్ వస్తుంది. త్రీ బై ఫోర్ అంటారు దీనికి హారాలకి.
ఓకే
మీకు ఫిఫ్టీ టూ గ్రామ్లోనే వస్తుంది మేడం.
ఓకే ఓకే ఇది కొంచెం నెక్లెస్ లుక్ కనిపిస్తుంది దీంట్లో.
దీనిలో నక్షి వర్క్ అన్నమాట, యాంటిక్ డిజైన్.
ఓకే,
ఇది చూడండి ఎంత చాలా బాగుంది చూడండి. I die work ఇది లక్ష్మీ మాత అమ్మవారి, ఇది పీకాక్ డిజైన్.
చూడండి,
ఇది న్యూ కలెక్షన్ మేడం కాసులు.
ఫస్ట్ ఇక్కడ చిన్నగా ఒక అమ్మవారిని పెట్టి, మళ్ళీ ఇక్కడ మ్యాంగోను పికాక్ స్టైల్లో ఒకటి పెట్టి, మళ్ళీ అమ్మవారిని.
అట్లా
బాగుంది ఆర్డర్. అండ్ ఇందులో హైలైట్ వచ్చేసి ఇది, దీని పేరు ఏంటన్నారు?
ఇది పగడం మేడం, కోరల్ స్టోన్స్ అంటారు.
ఓకే, ఇది షేప్ కూడా ఒకసారి చూడండి, మీకు తెలుస్తుందా?
కోరల్ ఇట్లా యూజ్
ఫ్లవర్ టైప్ ఉంది,
ఫ్లవర్ టైప్ ఉంది కోరల్ స్టోన్స్.
సైడ్ నుంచి చూస్తే అర్థమవుతుంది. అండ్ దాని చుట్టూ మళ్ళీ వైట్ ముత్యాలతో హైలైట్ చేశారు.
ముత్యం ముత్యంతోనే హైలైట్ చేశారు అది.
Wow, nice. ఇది ఎంత అన్నారు weight?
Fifty two grams fifty two grams
Fifty fifty two grams. ఇంత heavy look fifty two grams. Wow wow
చూడండి మేడం, ఇది లక్ష్మీ పెండెంట్ వచ్చి లక్ష్మీ కాసులు, ఇది మీకు స్టోన్స్ తో కలిపి seventy four gram seventy four గ్రామ్లో వస్తుంది మేడం.
oh okay. Oh, just seventy four grams.
దీని ఇది బట్టుమాల డిజైన్ కూడా అంటారు. ఈ flower design ఇట్లా స్టోన్లు వస్తుంది సైడ్ కి, టూ సైడ్ లక్ష్మీ బట్టుమాల డిజైన్, ఇది బట్టుమాల అంటారు దీనికి.
Okay, దీన్ని బొట్టుమాల డిజైన్. ఓకే ఓకే
ఇది దీనిలో కొత్త డిజైన్ అనేది పగడం స్టోన్స్ తోని అటాచ్ చేసేసారు.
ఓకే
బీడ్స్ పర్ల్స్ లుక్ చాలా బాగుంటుంది మీరు పెట్టుకుంటే.
చూడండి, మనకి కాసుల పేరు అంటే మొత్తం ఈ వే ఉండేవి చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడ వీళ్ళు లాకెట్ కూడా యాడ్ చేశారు. అది కూడా చిన్నగా కాదు చూడండి, ఇక్కడ అమ్మవారిని పెద్దగా చూపిస్తూ అటు ఇటు పికాక్స్.
పీకాక్ డిజైన్
అండ్ ఇక్కడ చిన్నగా కింద కూడా ఇంకొక చిన్న లాకెట్ ని యాడ్ చేశారు, చిన్నగా అమ్మవారిని. అండ్ చూడండి, బొట్టు రెడ్ కలర్ స్టోన్ ని పెట్టారు.
చాలా లుక్ బాగుంటుంది మేడం. అది
ఓకే,
సెవెంటీ ఫోర్ గ్రామ్లోనే వస్తుంది, లైట్ వెయిట్ లోనే మేడం ఇది.
మల్టిపుల్ డిజైన్స్ కనిపిస్తున్నాయి ఇందులో.
మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి.
స్టోన్స్ కూడా కలర్ కాంబినేషన్ చూడండి, green, white and orange, pink highlight చేశారు. ఇవేంటి అన్నారు?
ఇది ruby stones madam,
Ruby stones. Okay
బట్టుమాల design
okay మధ్య మధ్యలో ఈ బొట్టుమాల డిజైన్ కూడా యాడ్ చేశారు.
అది యాడ్ చేసేసారు. అది టూ లేయర్స్ వచ్చింది.
ఇది ఒక టూ లేయర్స్ లో బాగుంది కూడా. ఒక లేయర్ అమ్మవారు.
అది లక్ష్మీ కాసు వన్ సైడ్, నక్షి వర్క్ లో లక్ష్మీ కాసు వర్క్ వన్ సైడ్.